ప్రసన్న దిష్టిబొమ్మకు చెప్పు దెబ్బలు. ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలకు తెలుగు తమ్ముళ్ల నిరసన. తండ్రి వయసున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇష్టానుసారంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన కోవూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి మాటలకు బుచ్చి అంబేద్కర్ బొమ్మ వద్ద టీడీపీ నేతలు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యలను నిరసిస్తూ నినాదాలు చేస్తూ ప్రసన్నకుమార్రెడ్డి దిష్టిబొమ్మను తయారు చేసి దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టారు. రెండు తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి చేస్తూ దేశంలోనే అభ్యున్నత నేతగా పేరున్న ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు తగదన్నారు. 50,000 మెజారిటీతో ఓడిపోయిన అతను ఇలాంటి నోటి దురుసు తగ్గించుకుంటే రానున్న రోజుల్లో స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతిలో 1,00,000 ఓట్ల మెజారిటీతో ఓడిపోతారని తెలిపారు. ఇప్పటికే అనేక పార్టీలు మారి గందరగోళంగా ఉన్నాయని, ఇతను ఇకనైనా బుద్ధి తెచ్చుకుని వ్యవహరించాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటి దినాన మీరు కళ్యాణ వెంకటేశ్వర దేవస్థానం గుడి ముందు మీరు మాట్లాడిన భాషా విధానం యావత్ తెలుగు ప్రజలందరూ కూడా తలదించుకునే విధంగా మాట్లాడారు. మీరు ఏం మాట్లాడారు? ఉమ్మడి తెలుగు రాష్ట్రాల అభివృద్ధి ప్రదాత అయినటువంటి గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు, ఉమ్మడి రాష్ట్రంలో సుదీర్ఘంగా ఒక గొప్ప నాయకుడు ఎవరైతే తెలుగు ప్రజలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు తెలుగు యువత ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో కూడా తల ఎత్తుకునే విధంగా తయారు చేసినటువంటి ఒక చంద్రబాబు నాయుడు గురించి మీరు చాలా హీనంగా మాట్లాడారు. అది మీ హీనత, మీ బుద్ధి, మీ విధానం. మా విధానం అది కాదు, బాబు గారి విధానం. అభివృద్ధి అంటే సిబిఎన్, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ, సంక్షేమం అంటే తెలుగుదేశం. అభివృద్ధి, సంక్షేమం, బీసీ బడుగు బలహీన వర్గాలైనటువంటి అందరినీ కూడా ఈ రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంలో కూడా బాగుండాలనే కోరిక చంద్రబాబు నాయుడు గారిది. నిన్న మీరు మాట్లాడారు, ఏం మాట్లాడారా అయ్యా? 2014 నుంచి 19 దాకా జరిగిన వాటి గురించి మాట్లాడారు. మీరు బుచ్చి మండలంలో మళ్ళీ డ్రైను నీరు నీ మంత్రి ఆ రోజు ఏం చెప్పావు? 2019లో మార్చి 2వ తారీఖు శంకుస్థాపన చేశాం మేము. మీరు వచ్చే 2020లో శంకుస్థాపన చేశారు. ఆ రోజు మీరు చెప్పుండాలా? నిన్న అన్నావు కదా నువ్వా, అయ్యా ఎమ్మెల్యేల పేరు చెప్పడం మీకు ఇష్టం లేకపోతే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పన్నావు కదా, నువ్వు చెప్పుండాలా? అయ్యా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ మల్లేవు డ్రైను నిరూపించాడు, బాంబే రోడ్డు నుంచి ఒవ్వేరు దాకా సిమెంట్ రోడ్డు వేసాడు, మళ్ళా సిమెంట్ రోడ్డు వేసాడు. ఈ యొక్క బుచ్చి మండలంలో అనేక ప్రభుత్వాలు వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చెప్పుండాలా? ఆ రోజు చెప్పలా. ఇకపోతే నువ్వు చెప్పావు నిన్న పోలంరెడ్డి శ్రీనివాసుల గురించి. ఆ రోజు నువ్వు
సోదరి సోదరులారా, నిన్నటి రోజున మన బుచ్చిరెడ్డిపాలెంలో ప్రసన్న స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మన మాజీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన అంత తెలివి మంత్రి అయితే 6 సార్లు ఎమ్మెల్యే అయిన అటువంటి ఆయన ఆ దేవాలయంలో ధ్వజస్తంభం ముందు ప్రెస్ మీట్ పెట్టి చావుల గురించి మాట్లాడడం, రాజకీయాల గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ప్రజానీకం ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు దారుణమైన చావు చావాలన్నాడు. అతనికి రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు? రాజకీయంగా అతన్ని ఎదిగించింది ఎవరు? మంత్రి పదవి వచ్చింది ఎవరిచ్చారు? ఇవన్నీ మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ విధంగా మాట్లాడడం నిజంగా రాష్ట్ర ప్రజల్ని చాలా అతి ఘోరంగా అవమానించినట్టు. ఆయన పార్టీలు మారేదాని గురించి మాట్లాడుతున్నాడు. పార్టీలుగా మారేదాని గురించి ఆయనకి మాట్లాడే హక్కు లేదు. ఆయన ఎన్ని పార్టీలు మారాడు, ఎన్ని ఇది చేశాడు అందరికీ తెలుసు. చివరికి లక్ష్మీ పార్వతితో కూడా కలిసి రాజకీయాలు చేసిన వ్యక్తి ఈరోజు రాష్ట్రాన్ని ముందులో తీసుకోబోయే మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే నైతిక కనీస హక్కు అతనికి లేదు. ఎందుకంటే అతనికి నిజంగా మతి భ్రమించింది. అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావట్లే. మన కోవూరు నియోజకవర్గంలో జరిగే అభివృద్ధిని చూసి, మన ప్రశాంత్ అక్కను చూసి ఏం చేయాలో ఓర్వలేక ఏదంటే అది మాట్లాడేస్తున్నాడు. నిజం, నువ్వు ఎక్కడా ఒక్క తట్టి మట్టేలా, ఒక్క తట్ట మట్టేలా, నువ్వు ఏ రోడ్డు చేయలా. ఒకవేళ పొరపాటున ఆ రోడ్డుగా నువ్వు చేస్తుంటే 10 రోజులకే లేచిపోద్ది. దానికి తట్టమట్టి ఇంకేం వేస్తారు? నువ్వు ఎక్కడ అభివృద్ధి పనులు చేసావు తేల్చు. మా ప్రశాంత్ అక్క వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చిన తర్వాత కోవూరు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందింది. ఎంతో మంది నాయకులు అక్క ప్రజాసేవ కోసం వచ్చారు, అక్క చేసే అభివృద్ధి కోసం చూశారు. నీ కాడి నుంచి వచ్చింది ఒకటో ఇద్దరో ముగ్గురో 10 మందో నాయకులు కాదు, కొన్ని వందల మంది వ్యక్తులు వచ్చున్నారు. కొన్ని వందల మంది వ్యక్తులు వచ్చి ఇక్కడ పార్టీలో జాయిన్ అయి ఉన్నారు. వాళ్ళంతా వచ్చింది నీ కాడ ఉండలేక, నువ్వు వస్తే మొహాన్ని తలుపేసి వాడిని రానివ్వకంటారు. 30 సంవత్సరాల నుంచి నీ కాడ ఉన్నాను కూడా ఏ కారణం చేత రానివో ఎవరికి తెలియదు, వాడికి ఏమి చేసావో తెలియదు. నీ భరించలేక, నీ కాడ బాధ భరించలేక వచ్చిన వాళ్ళు తప్పించి వాళ్ళ ఏరియాలని, వాళ్ళ గ్రామాలని, వాళ్ళ ఇదిని డెవలప్ చేసుకోవడానికి తప్పి ఇంకా దేనికి రాలా. ఉదాహరణకి ఈ విలేజ్ హెల్త్ కేర్లు స్టార్ట్ చేశారు. ఈ విలేజ్ హెల్త్ కేర్లు తలుపులు పెట్టారు, సున్నాలు వేసేసారు, పెయింట్లు వేసేసారు, అయిపోయింది, మొత్తం డబ్బులు డ్రా చేసుకున్నారు. ఈరోజు అదే విలేజ్ హెల్త్ కేర్లని మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా దానికి నిధులు తీసుకొని వచ్చి దాన్ని అంతా మనం చేపించి త్వరలో ఒక నెల రోజుల్లో ఆ విలేజ్ హెల్త్ కేర్ ఓపెన్ చేయించుకుంటున్నాం. అదేవిధంగా దామవరం హై స్కూల్ని కొన్ని లక్షల రూపాయలతో మొండి గోడలు కట్టేసి వదిలేసావు. దానికి ప్రశాంత్ అక్క సొంత డబ్బులు 37 లక్షల రూపాయలు పెట్టి ఆ బిల్డింగ్లు కట్టేస్తుంది. ఇట్లా ఈ విధంగా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఎవరి దగ్గర ఎటువంటి కమిషన్లు తీసుకోకుండా, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా చేసే నాయకుల మీద, చేసే వ్యక్తుల మీద ఈ విధంగా నువ్వు తప్పుడు ప్రచారాలు చేస్తే, నీ మతి భ్రమించి నువ్వేదంటే అది మాట్లాడితే బాగుండదు. రాబోయే రోజుల్లో కూడా ఇదే ప్రజాదరణ తెలుగుదేశం పార్టీకి ఉంటుంది, మన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ గారికి ఉంటుంది. 2029లో దీనికి మించిన మెజార్టీ వస్తుంది. నువ్వు ఎంత చెడ్డగా మాట్లాడినా మన బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలు అంత రాజకీయ హీనులు కాదు. రాజకీయంగా నీ గురించి అన్నీ తెలుసు, ఇప్పుడు వచ్చిన ప్రశాంతమ్మ గురించి అన్నీ తెలుసు. అందువల్ల భవిష్యత్తులో నువ్వు ఏ మాట మాట్లాడాలన్నా సరే గుర్తు పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని కోరుకుంటూ ఈ సెలవు తీసుకో.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీని గురించి, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి లేదు అనేది ఆయన తెలుసుకోవాలా. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఎన్ని పార్టీలు మారావో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. పార్టీలు మారి నువ్వు ఆ రోజు 400 పైచిలుకు ఓట్లతో ఫస్ట్ ఓడిపోయావు, రెండోసారి 5,000 చిల్లరతో ఓడిపోయావు, మూడోసారి 10,000 చిల్లరతో ఓడిపోయావు. నువ్వు 6 సార్లు ఎమ్మెల్యే అయితే ఈరోజు నువ్వు 50,000 పైచిలుకు ఓట్ల ఆధిక్యతతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే ఈరోజు నువ్వు 50,000 పైచిలుకు ఓట్లతో ఓడిపోయావు అనే సంగతి తెలుసుకోవాలా. నీ ఓటమికి 50,000 దాటిపోయావంటే ఈవీఎంలు కాదు, ప్రజలు నీ గురించి చీకొడుతున్నారు. ఎందుకంటే నీ నోటి దూల. నువ్వు చంద్రబాబు నాయుడిని విమర్శిస్తావు, లోకేష్ బాబుని విమర్శిస్తావు, గతంలో రాజశేఖర రెడ్డిని విమర్శించావు, పవన్ కళ్యాణ్ని విమర్శిస్తావు, అందరినీ విమర్శించి నీ నోటి దూలతోటే నీ స్థాయి దిగజార్చుకుంటా వస్తున్నావు. నువ్వు ఇదే కానీ కొనసాగితే రేపు రాబోయే ఎలక్షన్లో ఇదే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతిలో 1,00,000 ఓట్ల మెజారిటీతో ఓడిపోతావు. అది కూడా గుర్తుపెట్టుకో. నీకు రాబోయేది 1,00,000 ఓట్లతో ఓడిపోతావు. అది ఒక్కసారి గుర్తుపెట్టుకొని నీ నోటి దూల తగ్గించుకుంటే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
అన్న ప్రసన్న అన్న, మీకు ఇబ్బంది లోను కాదు, ఇది మీ టైం అన్న. రిటైర్మెంట్ ప్రకటించాల్సిన టైంలో మీరు వచ్చి అందరినీ నోటిని ఇష్టప్రకారంగా పెద్ద వచ్చిన కూడా చూసుకోకుండా మీ నాన్నగారి వయసు సమపాలికల్లో అంటే చంద్రబాబు నాయుడిని మీరు ఆ మాట అంటాము, మీ నాన్నగారిని మీరు అవమానించుకున్నట్టు, ఓకేనా? ఇది మీకు టైము, రిటైర్మెంట్ ప్రకటించి మీ వారసులకు ఇవ్వాల్సిన టైము, ఒకసారి ఆలోచించండి. ధన్యవాదాలు.